విజయం కోసం ఈ నాలుగు గుణాల సహాయం కావాలని మీకు తెలుసా? మీరు జీవితంలో విజయవంతులు కావాలంటే తప్పనిసరిగా గుణాల గురించి తెలుసుకోవాలి. ఇవి సాధారణమైన గుణాలు కావు. ఇవి విజయాన్ని అందించే శక్తివంతమైన మార్గదర్శక గుణాలు. ఈ వీడియోలో మనం ప్రతి గుణం వెనుక ఉన్న మహత్తును, మన జీవితంపై వాటి ప్రభావాన్ని తెలుసుకుందాం. ఈ నాలుగు గుణాలు మీలో నిండిపోయేలా చేయండి. మొదటిది దృతి. దృతి అనగా కష్టకాలంలో కూడా మనస్సును స్థిరంగా ఉంచే శక్తి. ఎన్ని విఘ్నాలొచ్చినా పని చేస్తూనే ఉండే ధైర్యం. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరాడు, ఎందుకంటే అతనిలో దృతి ఉంది. భయం, అలసట, సందేహం అతన్ని అడ్డుకోలేకపోయాయి. జీవితంలో ఏ విజయమైనా దృతితోనే మొదలవుతుంది. రెండవది మతి. మతి అనగా సమయానుసారంగా సరైన నిర్ణయం తీసుకునే బుద్ధి. హనుమంతుడు సీతమ్మను చూడగానే వెంట తీసుకురావచ్చనే ఆలోచన వచ్చినా కూడా తన మతితో ఆలోచించి రాముని ఆదర్శాన్ని గౌరవించాడు. ధైర్యం ఉన్నా మతి లేకపోతే మార్గం తప్పిపోయే ప్రమాదం ఉంది. అందుకే మతి విజయానికి ఒక బేస్ పిల్లర్గా ఉంటుంది. మూడవది దృష్టి అనగా గమ్యాన్ని స్పష్టంగా చూడగల శక్తి. మన దృష్టి ఎక్కడ ఉంటే మన ప్రయాణం కూడా అక్కడికే సాగుతుంది. హనుమంతుడి దృష్టి సీతమ్మను కనుగొనడం. లంకలో ఎన్ని ఆటంకాలు వచ్చినా హనుమంతుడు తన దృష్టిని మార్చలేదు. దృష్టి ఉన్నవాడు మాత్రమే విజయాన్ని చూస్తాడు. బాహ్య అడ్డంకులు వారిని ప్రభావితం చేయవు. నాలుగవది దాక్ష్యం అనగా ఏ పని అయినా సమర్థవంతంగా పూర్తి చేయగల సామర్థ్యం. హనుమంతుడు ఒక యోధుడు మాత్రమే కాదు, ఒక దౌత్యవేత్త, ఒక అద్భుతమైన సేవకుడు. ఆయన దాక్ష్యమే సీతమ్మను రాముని సందేశాన్ని చేరవేయడంలో కీలకంగా మారింది. పనిలో చాతుర్యం లేకపోతే లక్ష్యం చేరుకోలేం. అందుకే దాక్ష్యం కూడా విజయానికి అతి ముఖ్యమైన బలం. ఈ నాలుగు గుణాలు మన జీవితాన్ని విజయవంతంగా తీర్చిదిద్దుతాయి. ఈ నాలుగు గుణాల గురించి రోజు ప్రాక్టీస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో జై Hanuman అని టైప్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై Hanuman.